హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఐష్ రిష్తా చేస్తున్నాను, ఇంకా వచ్చేసి మరుగుగా చేస్తున్నాను, ఎక్నీ చేస్తున్నా, మటన్ వేసి ఎక్నీ చేయాలనుకుంటున్నాను, పప్పు సూప్ అన్నమాట. ఈరోజు వచ్చేసి ఇవే చేస్తున్నాను. ఓకేనా? పూర్తి వీడియో చూడండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను, అన్ని పక్కల అన్నీ ఉన్నాయి, ఖాళీ లేదు అస్సలు. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తున్నాను. ఇది బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకోవాలన్నమాట. ఇది ఏమంటారంటే ఎకని అంటారు. దీంట్లో మటన్ ఉడికించిన వాటర్తో సహా దీంట్లో వేసుకోవాలి, అంతే. చాలా సింపుల్ ఎక్ని, ఏం పెద్ద కష్టం. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు నేను ఏం వేస్తున్నా అంటే మనం కట్ చేసుకున్న కూరగాయలు వేస్తున్నాను. చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేస్తున్నాము. ఇవి కూడా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇవి కూడా మెత్తగా ఉడికించుకొని మళ్ళీ మనము మిక్సీ పట్టుకోవాలి. బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేస్తే మంచిది, ఎందుకంటే వేడి మీద మనం మిక్సీలో వేస్తే మింద పడుతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఓకేనా? చూడండి, మరుగుగా అయితే అయిపోయింది. కుబ్బూస్ వేసాం కదా, చూడండి ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా, సూపర్గా వచ్చింది. చూడండి, రైస్ అయితే అయిపోయింది, మగ్లూబా రైస్. ఇప్పుడు నేను ఇది పార్సల్ పెట్టేస్తున్నాను. చూడండి, పెట్టేసాను అనమాట. ఈరోజు ఇది నాలుగవ రోజు సూపర్ వేసేసాను. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేశాను ఏంటి అనేది, ఏమేం చేశాను అనేది. Thank you for watching.